గోమాత జననం. గోమాత జననం గురించి ఒక్కసారి చదవండి. ఆవు పుట్టుక గురించి శతపథ బ్రాహ్మణంలో ఉంది. దక్ష ప్రజాపతి ప్రాణి సృష్టి చేసిన పిమ్మట కొంచెము అమృతమును త్రాగారు. త్రాగిన తర్వాత వారు ప్రసన్నమయ్యారు. ఆ సమయంలో వారి శ్వాస ద్వారా సుగంధము వెలువడి అంతటా ప్రసరించింది. ఆ శ్వాస నుండి ఒక్క ఆవు జన్మించింది. సుగంధము ద్వారా జన్మించుట వలన దక్ష ప్రజాపతి దానికి సురభి అని పేరు పెట్టారు. సురభి నుండి అనేక ఆవులు జన్మించాయి. అందుకనే సురభిని గోవంశమునకు మాతగా, జననిగా పరిగణిస్తారు. ఋగ్వేదంలో వేదంలో నాలుగవ కాండలో పన్నెండవ సూక్తం గోసూక్తంగా గోమాత యొక్క మహత్యం వివరించబడింది. శ్రీ సూక్తం, పురుష సూక్తం, మన్యు సూక్తం లాంటి పవిత్ర సూక్తాలతో పాటు గో సూక్తం కూడా చెప్పబడింది. గోవు రుద్రులకు తల్లిగా, వసువులకు పుత్రికగా, ఆదిత్యులకు సోదరిగా, నెయ్యి రూపాన అమృతంగా చెప్పబడింది. ఋగ్వేదంలో ఆవును అఘణ్య అన్నారు. సముద్ర మథనము నుండి దేవతల కార్యసిద్ధికై సాక్షాత్తు సురభి బయల్వెడలింది. సంతోషముగా ఉన్నది, కపిలవర్ణము కలది, పొదుగు బరువు చేత నెమ్మది నెమ్మదిగా అలలపై నడుస్తూ వచ్చుచున్న కామధేనువును చూచిన దేవతలంతా గొప్ప కాంతిగల ఆ ఆవుపై పుష్పములు కురిపించారు. అప్పుడు అనేక విధములుగా వాద్యములు, తూర్యములు మ్రోగింపబడినవి. లోకములో గోసంతతి వ్యాపించటానికి ఆమెయే ఆధారం. ఆ సురభి రోమకూపాల నుంచి కొన్ని లక్షల సంఖ్యలో గోవులు పుట్టాయి. వాటి మగ సంతతి వృషభాలు. గానః విశ్వస్య మాతరః గవా మాంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ. ఆవు విశ్వజనులందరికీ తల్లి వంటిది. గోవునందు చతుర్దశ భువనాలున్నాయని వేదం చెబుతుంది. అంటే గోవు పృథ్వీ రూపమని అర్థం. క్షీరసాగర మథన సమయంలో నంది, సుభద్ర, సురభి, సుశీల, బహుళ అనే ఐదు గోవులు ఉద్భవించాయని భవిష్య పురాణం తెలియచేస్తుంది. వీటినే కామధేనువులు అంటారు. వంద గోవుల చేత కూడి ఉన్న ఆ ధేనువు సురభిని నీటి మధ్య నుండి తీసుకుని వస్తారు. ఆ గోవులు దట్టమైన నీలి రంగులోను నలుపు రంగులోను ధూమ్రవర్ణములోను, భబ్రువర్ణములోను, శ్యామ వర్ణములోను, ఎరుపు రంగు పింగళ వర్ణములోను ఉన్నవి. స్కాంద పురాణంలో గోశబ్దము స్వర్గమునకు, బాణమునకు, పశువునకు, వాక్కునకు, వజ్రాయుధమునకును, దిక్కునకును, నేత్రమునకును, కిరణమునకును, భూమికి నీళ్లకును పేరు. ధేనునామస్మి కామధుక్ అని గీతలో కృష్ణుడు నేనే గోవునని చెప్పుకున్నాడు. గోవు లక్ష్మీ స్వరూపం. దీనికి ఒక పురాణ గాథ ఉంది. దేవతలందరూ వచ్చి గోవుతో, తల్లి, మేమందరం నీ శరీరంలో నివసించటానికి కొంచెం భాగం ఇవ్వమని ప్రార్థిస్తే గోవు దేవతలందరికీ భాగం జరిగి ఇవ్వడం జరిగింది. సురభి ఒక్కసారి తపస్సును ఆరంభించింది. బ్రహ్మదేవుడు ఆ తపస్సునకు మెచ్చి సంతుష్టుడయ్యారు. సురభికి అమరత్వమును ప్రసాదించారు. త్రిలోకమున కన్నా పైన ఉండే స్వర్గమును వరముగా ఇచ్చారు. దీనిని స్వర్గలో గోలోకమనే పేరుతో పిలుస్తారు. గోలోకంలో సురభి నిత్యము నివసిస్తుంది. ఈమె కన్యలు సుకన్యలు భూలోకంలో నివసిస్తారు. ఈ గోలోకమునకు అధిపతి గోవిందుడు అనగా శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణ పరమాత్ముడు గోప్రేమికుడు అని అంతటా ప్రాచుర్యమైనదే. స్పర్శ మాత్రము చేత గోవులు సర్వ పాపముల నుండి మానవులను విముక్తులను చేస్తాయి. ప్రతి దినము స్నానం చేసి గోవును సృజించిన వాడు సర్వ పాపాల నుండి విముక్తుడవుతాడు. గోమయములో లక్ష్మీదేవి, గోము గోమూత్రంలో గంగాదేవి నివాసం ఉంటారు. గోమూత్రము గోమయాలతో నేల పరిశుద్ధము పరిపుష్టము అవుతుంది. గోమయమును అగ్నితో శుద్ధి చేసిన ఎడల ఆ భస్మమే విభూతి. ప్రతిదినము ఆవులకు నీరు త్రాగించి గడ్డిని మేతగా తినిపించే వారికి అశ్వమేధ యజ్ఞం చేసినంత పుణ్యం వస్తుంది. ఒక గోవు తన జీవిత కాలంలో సగటున ఇరవై ఐదు వేల మందికి ఆకలి తీరుస్తుందని చెప్తూ, గోవును వధిస్తే ఆ రాజ్యంలో అరాచకం పెరిగి ప్రజలు నశిస్తారని చెప్పారు. మనం తల్లిగా భావించే ఈ గోవుతో రోజు కొన్ని క్షణాలు వాటికి మేత పెట్టడం, వాటితో పాటు కొంత సమయం గడపడం వల్ల మన శరీరంలో ఉన్న అనారోగ్యాన్ని ఆ గోవు ముక్కులో ఉన్న గ్రంథి ద్వారా గ్రహిస్తుందిట. తరువాత మేతకు వెళ్ళినప్పుడు మన రోగ నివారణకు కావలసిన మూలికలను, గడ్డిని తిని అందుకు తగిన విధంగా పాలు ఇస్తుంది. ఆ పాలు తాగడం వలన మన వ్యాధి నయం అవుతుంది. గోమాత కీర్తనం, శ్రవణం, దానం, ధర్మం, గోరక్షణం, గోరక్షణ ప్రోత్సాహం, గోరక్షణ ప్రోత్సాహక ప్రేరణ అన్నీ పుణ్యప్రదన ప్రదయమైనవే, అన్నీ పుణ్యప్రదమైనవే.